ప్రసాద్, అంత కంగారు పడ్డావేంటి? ఓ, పాశం, బంధం, ఇష్టం. పాప బతకాలని ఇష్టం, నువ్వు బతికినంతకాలం నీతో పాటు ఉండాలని ఆశ. నీకు ఒకటే బిడ్డ, కానీ నాకు ముగ్గురు బిడ్డలు. న్యాయం, ధర్మం, చట్టం. పేగు పెంచుకున్న బిడ్డలు కాదు, నేను పెంచుకున్న బిడ్డలు. నీ బిడ్డ కలకాలం నీతో పాటు ఉండాలని నువ్వు కోరుకున్నట్టే నా ముగ్గురు బిడ్డలు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. నేనొక్కడనే కాదు, ఈ మట్టిలో పుట్టిన ప్రతి పౌరుడు కోరుకోవాలి. నీ బిడ్డని చంపేస్తానంటే ఇంత కంగారు పడ్డావే, మరి నా బిడ్డల్ని నన్నే చంపేయమంటే నేనెంత ఫీల్ అవ్వాలి? లుక్, నా నెత్తి మీద మూడు సింహాలు లేకపోవచ్చు, కానీ నా నెత్తులలో న్యాయం, ధర్మం, చట్టం ఉన్నాయి. నా నెత్తులను పొల్యూట్ చేయదు. Mind your own business.
ఏమ్మా భయపడ్డావా? వాడొక ఈడియట్.
ఇడియట్ కాదు, Indian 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 Indian.
ఏంటి హనుమంతరావు, బాగున్నావా?
బాగున్నా సార్.
ఇదిగోమ్మా బాకీ ఒక టీ ఇవ్వు.
Hi Stalin.
Hi చాయ్, ఇంకో టీ ఇవ్వమ్మా.
యా,
ఏంటి లాయర్ పని మానేసావా?
ఎందుకలా అడిగావు? టీ తీసుకోమ్మా.
ఏం లేదు, కోర్టులో ఉండకుండా ఇక్కడ తిరుగుతున్నావే అందుకే అడిగాను.
ఈరోజు కోర్టు హాలిడే,
ఎందుకు?
జడ్జి గారు పోయారు.
ఓ my God, judge గారు పోతే కోర్టుకు హాలిడే, లెక్చరర్ పోతే కాలేజ్కి హాలిడే, రౌడీలు పోతే షాప్స్కి హాలిడే. హాలిడేకి మీనింగ్ లేకపోయింది. This is పరిస్థితి ఆఫ్ ఇండియా.
ఇప్పుడు ఆ గొడవ ఎందుకు కానీ నన్ను టెంపుల్ దగ్గర డ్రాప్ చేయవా ప్లీజ్?
డ్రాప్ చేయడం అంటే పడేయటం. నిన్ను పడేయటం నాకు ఇష్టం లేదు. లిఫ్ట్ ఇస్తావని అడుగు, ఇస్తాను.
సరే, లిఫ్టే ఇవ్వు.
Why not? టీకి డబ్బు ఇవ్వు.
నీ కేసు వాదిస్తున్నందుకు డబ్బులు ఎలాగూ ఇవ్వవు, అట్లీస్ట్ ఈ టీకైనా ఇవ్వు.
అయ్యయ్యో, అలాంటి చెడ్డ అలవాట్లు మనకు లేవు, నువ్వే ఇవ్వు. <laughs> హనుమంతరావు బాయ్.
అలాగే సార్.
భలే ఫిగర్స్. హలో పాపలు, సినిమాకి వెళ్దాం వస్తారా? నువ్వు వస్తావా? నువ్వు వస్తావా? పాపలు రండి, రండి ఎక్కువే. నువ్వు రా. ఏం పాప, హెల్ప్ మిమ్మల్ని ఇక్కడ కాపాడేవాడేవాడే. అదే ఎక్కుపండి.
అద్దంలో ఎప్పుడైనా మొగం చూసుకున్నావా? ఓయ్, పగలు చూస్తే రాత్రి కళ్ళల్లోకి వస్తావు, నీకు అమ్మాయిలు కావాలా?
బజార్లో నడిచినంత మాత్రాన బజార్ మనుషులు అవుతారా? రేయ్, ఇంకోసారి ఏరియాలో చూస్తే చంపేస్తా.
నేనెవరో తెలుసా?
నువ్వెవడరా?
సీతయ్య గారి మనిషిని.
నువ్వెవడరా?
సీతయ్య గారి మనిషిని.
ఏయ్, నువ్వెవడరా?
సీతయ్య గారి మనిషిని.
అమ్మా నాన్న పేరు పెట్టలే?
అక్బర్.
మరి సీత ఏంటి?
సీతయ్య గారు మా బాస్. ఇది మా ఏరియా, మేమేమైనా చేసుకుంటాం.
మీ ఏరియా ఎవరిచ్చారా?
ఆ
ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియానా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానా? హలో, అందరూ వినండి. వీడు సీతయ్య మనిషట. ఇది వీడి ఏరియా అట. ఏం కావాలని చేసుకుంటాడట. ఒక అమ్మాయిని లాగాడంటే రేపు మీ చెల్లినో తల్లినో అమ్మాయినో లాగొచ్చు. నేను ఒక పోలీస్ ఆఫీసర్ని అడిగితే సీతయ్య మనిషిని బెదిరిస్తున్నాడండి. చూడండి, నేను మీ డబ్బుని జీతంగా తీసుకుంటున్నాను, మీ పని చేస్తున్నాను. వీడికి పోలీస్ పవర్ ఏంటో చూపిస్తాను. మీరందరూ సాక్ష్యం. You have to come.
మీకు గవర్నమెంట్ ఒకటో తారీఖున జీతాలిస్తే నేను మాత్రం నా మామూళ్ళు ముప్పయో తారీఖునే ఇస్తున్నా. వాడెలాగూ మామూళ్ళు వద్దన్నాడు. ఇప్పుడు చూడండి, మీరు ఫుల్ శాలరీస్ తీసుకుంటుంటే వాడు సగం జీతంతో రోడ్ల మీద తిరుగుతున్నాడు.
ఆయన చెప్పేది సస్పెండ్ అయిన మీ స్టాలిన్ గురించి.
కొమ్ములు విరిచినా వాడికి ఇంకా పొగరు తగ్గలేదయ్యా. ఇవాళ బజార్లో నా మనిషి మీదే చేయి చేసుకున్నాడట. చెప్పండి వాడికి, శని పడితే ఏడేళ్లు, నేను పడితే పద్నాలుగేళ్లు.
అన్నా, నీ పేరు చెప్తున్నా కూడా కొడుతున్నాడు చూడన్నా.
ఎవడ్రా వాడు నా మనిషి లోపల తీసుకురావడానికి? సస్పెండ్ అయిన వాడికి స్టేషన్లో ఏం పని? తోసేయండి వాడిని బయటికి, లేదా అమాయకుడైన నా మనిషి మీద చేయి చేసుకున్నందుకు వేసేయండి వాడిని పక్కలో.
Saleem sir, వాడి మీద అటెంప్ట్ రేప్ అనే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి.
నువ్వెవడ్రా వాడిని బయట?
నేనెవరా? భారత పౌరుడు, citizen of India. Every police man is citizen of this country with uniform and every citizen is police man of this country without uniform. తప్పు చేసిన వాడిని పోలీస్ స్టేషన్ తీసుకురావడానికి ఖాకీ అవసరం లేదు, లాఠీ అవసరం లేదు. ప్రతి ఒక్క పోలీస్ మ్యాన్ యూనిఫామ్ లో ఉన్న పౌరుడు సిటిజన్ ఆఫ్ ఇండియా. ప్రతి ఒక్క పౌరుడు యూనిఫామ్ లేని police officer citizen of India. And I am a citizen of India.
Citizen of India.
Good morning sir.
Good morning, be seated.
Thank you sir.
ఆడవాళ్లకి పెళ్ళైన తర్వాత ఇంటి పేరు మారుస్తారు, ఎందుకు?
భారతీయ సంప్రదాయం ప్రకారం పెళ్ళైన ఆడపిల్లకి భర్తే సర్వస్వం అని చెప్పడానికి ఇంటి పేరు మారుస్తారు. లైటర్గా చెప్పాలంటే తన తల్లిదండ్రులు చేసిన అప్పులకి తనకి ఏమాత్రం సంబంధం లేదని ఆ పిల్ల తన మొగుడికి చెప్పడానికి అలా చేస్తారు.
మీరు బాగా నవ్వుతారు, నవ్విస్తారు. నవ్వులోని స్పెషాలిటీ ఏమిటి?
నవ్వడం మనిషికి మాత్రమే ఉన్నవరం, పశువులకు ఆ ఛాన్స్ లేదు.
మరి శాపం?
నవ్వుల పాలు కావడం పశువులకు ఆ గొడవే లేదు.
స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మన దేశం సాధించిన సైంటిఫిక్ ప్రోగ్రెస్ మూడు ముక్కల్లో చెప్పండి.
నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో గాంధీని రైఫిల్తో చంపారు. నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఇందిరాగాంధీని ఏకే ఫార్టీ సెవెన్తో చంపారు. నైన్టీన్ నైన్టీ వన్లో రాజీవ్ గాంధీని హ్యూమన్ బాంబుతో చంపారు. ఇది మన దేశం సాధించిన సైంటిఫిక్ ప్రోగ్రెస్. ఇంతగా పెరిగిన విజ్ఞానాన్ని ఏ ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా తెలుసుకుని వ్యవహరిస్తే చాలు.
సపోజ్ ఈ ఊళ్ళోనే మీ ఆయన ఉన్నారనుకోండి, ఈ రాత్రికి మిమ్మల్ని మాత్రమే డిన్నర్కి పిలిచాననుకోండి, మీరు ఆయనతో చెప్పి వస్తారా చెప్పకుండా వస్తారా? మీ రియాక్షన్ ఏమిటి?
డిన్నర్కి పిలిచేది మీరు, రావాల్సింది నేను. రావాలా వద్దా తేల్చుకోవాల్సింది నేను. మధ్యలో ఆయన ప్రసక్తే లేదు.
మీ ఇండివిజువల్ థింకింగ్ పెళ్ళైన తర్వాత తగ్గిందా పెరిగిందా?
పెళ్లికి ముందు స్వతంత్ర భావాలు నేర్పింది ఆయనే. ఆ స్ఫూర్తి పెళ్లయ్యాక బలపడింది.
మీరు వచ్చిన ట్రైన్ నెంబర్ చెప్పగలరా?
Train number two seven four five, ticket number eight seven six five, seat number two seven.
నేను అడిగిన దానికి స్పెల్లింగ్ చెప్పగలరా? Congratulations.
C O N G R A T U L A T I O N S.
You are selected.
Y O U A R E S E L E C T E D.
You can go.
Y O U C A N G O.
Okay, interview is over.
Thank you, thank you very much sir.
Hello, ఏ ఏ ఏ ఎవరది? హలో, ఏ ఏ ఆగో, ఎవరది? ఏ ఏ ఎవరది? ఆగో. రిలాక్స్. చెప్పు, ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నించావు?
నేనేం ఆత్మహత్య చేసుకోవాలనుకోలేదు.
Sit down. మరెందుకు పరిగెత్తావు?
నిజం చెప్పనా?
చెప్పు.
సూర్యుణ్ణి పట్టుకోవడానికి.
వినపడలేదు, ఏం చెప్పావు?
సూర్యుణ్ణి పట్టుకోవడానికి.
రే, ఏం చెప్పిందో వినారా?
సూర్యుని పట్టుకోవడానికని సార్.
చెప్పండి రా. సూర్యుని పట్టుకోవడానికి వెళ్ళావా? సూర్యుడిని పట్టుకోవాలని ఎందుకు అనిపించింది?
పగలు సూర్యుడున్నప్పుడు క్రైమ్స్ తక్కువ సార్. రాత్రులు సూర్యుడు లేనప్పుడు క్రైమ్స్ ఎక్కువ. ఇండియాలో రాత్రి పగలు సూర్యుడుంటే క్రైమ్స్ సగానికి సగం తగ్గిపోతాయి కదా సార్. ఈ విషయాన్ని ఆ సూర్యుడిని పట్టుకుని చెప్పాలని పరిగెట్టాను. ఇంతలో మీరు అడ్డుపడ్డారు.
కవిత్వం రాస్తావా?
లేదు సార్.
నీ పేరేంటి?
స్వప్న.
స్వప్న, డ్రీమ్. <laughs> ఇప్పుడు అర్థమైంది. ఎవరితో లవ్లో పడి ఉంటావు, ఆ తర్వాత ఎక్సెట్రా ఎక్సెట్రా ఎక్సెట్రా. మధుర స్వప్నం ఫెయిల్ అయ్యేసరికి సూసైడ్ చేసుకోవాలని ప్రయత్నించావు, అంతేగా?
మధుర స్వప్నం కాదు సార్, నాది జాతీయ స్వప్నం.
జాతీయ స్వప్నం. మీ ఫాదర్ ఏం చేస్తాడు?
నాకమ్మా నాన్న లేరు.
అనాథ,
చిన్నప్పటి నుంచి అనాథ శరణాలయంలో పెరిగాను. రెండు రోజులు తింటే ఐదు రోజులు పస్తు.
దరిద్రం,
ఆ దరిద్రాన్ని గెలవాలని అందరి పిల్లల్లా మేము మూడు పూటలా తింటూ బాగా చదువుకుంటూ కట్టుకోవడానికి బట్ట, ఉండటానికో గది, ఇలా మా అందరికీ కనీస వసతులు కావాలని ఆశపడ్డాను.
ఆదర్శం,
అందరితో కలిసి మాట్లాడాం, ఒప్పించాం, అప్లికేషన్ రాసాం, కలెక్టర్ని కలిసాం, స్ట్రైక్ చేశాం, ధర్నాలు చేశాం, అన్ని వస్తువులు గల అనాథ శరణాలయం కావాలని ప్రొటెస్ట్ కూడా చేశాం.
డెమోక్రసీ,
నలుగురు కలెక్టర్లు మారారు, స్థలం శాంక్షన్ కాలేదు, అప్లికేషన్ మాత్రం అక్కడే పడుంది. ఒక్కరు కూడా యాక్షన్ తీసుకోలేదు.
బ్యూరోక్రసీ,
చివరికి ఊళ్ళో లయన్స్ క్లబ్ వాళ్ళు ప్రజాబంధు అని సన్మానం చేస్తున్న ఓ పెద్ద మనిషిని కలిశాం, మా బాధలు చెప్పుకున్నాం. నన్నొక్కదాన్నే మా వాళ్ళ తరపున ఆయన ఇంటికి రమ్మన్నాడు.
వ్యవహారం,
తీరా ఇంటికి వెళ్తే ఆయన ఏమడిగాడో తెలుసా? నా యవ్వనం, నా యవ్వనం ఆయనకు అప్పగిస్తే నన్నుంపుడు గత్తగా ఉంచుకుని మేము కోరే అనాథ శరణాలయం తన డబ్బుతో కట్టిస్తానన్నాడు.
వ్యాపారం.